నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి డిల్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలిచిన సందర్భంగా జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో బీజేపీ శ్రేణులు భారీ విజయోత్సవం నిర్వహించారు. పట్టణ అధ్యక్షుడు బోడ్ల రమేష్ గారి నేతృత్వంలో టపాసులు పేల్చి, స్వీట్లు పంపిణీ చేసి ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జగిత్యాల జిల్లా బీజేపీ అధ్యక్షుడు రాచకొండ యాదగిరి బాబు గారు హాజరై మాట్లాడుతూ, ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో బీజేపీ ఢిల్లీలో విశేష విజయాన్ని సాధించిందని తెలిపారు.
భారత్ మాత ఏదైతే ఉన్నాయో దానికి ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం జేపీ నడ్డా గారు ఒక మంచి పార్లమెంట్ సభ్యుని అరవింద్ ధర్మపురి గారిని ప్రత్యేకంగా పిలుచుకొని ఢిల్లీ ఎలక్షన్ ఇన్ఛార్జ్గా నియమించడం జరిగింది. ఇది మీ అందరికీ తెలుసు. దీనికోసం మన ఎంపీ అరవింద్ గారు ఎలక్షన్ అయ్యేంత వరకు హైదరాబాద్కు రాలేడు. వచ్చినా ఒక రోజు వచ్చి వెళ్ళిపోయాడు. అంత సీరియస్గా తన సొంత పార్లమెంటు అసెంబ్లీ ఎలక్షన్ ఎంతైతే సీరియస్గా తీసుకున్నాడో ఆ విధంగా తన ఢిల్లీ ఎలక్షన్ కూడా తన సొంత భుజస్కంధాలను వేసుకొని సీరియస్గా పనిచేసి ఇవాళ 48 సీట్లు సాధించిన ఘనత భారతీయ జనతా పార్టీది, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంది, ధర్మపురి అరవింద్ గారు అని చెప్పి నేను మనసు పూర్తిగా తెలియజేస్తాను. ఎందుకంటే మా అన్న ధర్మపురి అరవింద్ గారు ఎక్కడ కాలు పెడితే అక్కడ సెన్సేషన్, గెలిచి తీరవలసింది. తన యొక్క అటువంటి వర్క్, అటువంటి వర్క్ మైండ్, అట్లాంటి నాయకుడు మన పార్లమెంటు అరవింద్ గారు, మన అరవింద్ ధర్మపురి గారు మా పార్లమెంట్ నియోజకవర్గ ఎంపీగా అయినందుకు మా పార్లమెంట్ నియోజక ప్రజలందరూ గర్వంగా ఫీల్ అవుతున్నామని నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈ యొక్క ఊడ్చే పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ, ఆ లిక్కర్ కింగ్, ఈ కాంగ్రెస్కు అసలు ఏం లేదు. వీళ్ళందరినీ ఏదో అన్నారు, అదన్నారు, ఇదన్నారు, ఏమన్నారు, ఊడ్చుకోబెట్టి అయిపోయింది. దీనికి అందరూ ఢిల్లీ ప్రజలు కూడా సరి అయిన తీర్పిచ్చి భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టినందుకు, భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టినందుకు ఢిల్లీ ప్రజలందరికీ నేను మనసు పూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఆ యొక్క ఘన విజయాన్ని మనం అందరము ఉండి ఇక్కడ పాలు పంచుకొని అందరం సంబరాలు చేసుకున్నందుకు మీ అందరికీ నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై హింద్, జై భారత్. భారత్ మాతాకి జై. భారత్ మాతాకి జై. అరవిందన్న నాయకత్వం, అరవిందన్న నాయకత్వం.
వైపు చూసి సుమారుగా 48 ఎమ్మెల్యేలను గెలిపించుకున్న ఘనత, సుపరిపాలన, నరేంద్ర మోదీ గారి ఆలోచన విధానం, ప్రపంచంలో ఒక అగ్రగామి భారతదేశాన్ని ఉంచిన నరేంద్ర మోదీ గారి వారి కృషి, 3 శతాబ్దాల కాలంలో భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో లేకపోవడం, ఈరోజు జరుగుతున్న పరిణామాల దృష్ట్యా కేజ్రీవాల్ అవినీతి ఆరోపణలతో, అదేవిధంగా వారి ఎమ్మెల్యేలు పరిపాలన విధానంలో చాలా వెనుకబడి వాళ్ళ అభివృద్ధి శూన్యంగా భావించిన ఆ ఢిల్లీ ప్రజలు భారతీయ జనతా పార్టీని గెలిపించి దీనికి గాను మన ఎంపీ ధర్మపురి అరవింద్ గారు వారి నేతృత్వంలో కూడా వారు అక్కడ ఉండి మన ఎమ్మెల్యేను గెలిపించిన పాత్రలో ఖచ్చితంగా వారి పాత్ర ఉంది. వారికి కూడా భారతీయ జనతా పార్టీ తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్ భాగంగా విజయకేతనం ఎగురవేసినాము. రాబోయే ఎమ్మెల్సీలో కూడా మనం చూసుకుంటూ, అదేవిధంగా మన జగిత్యాల జిల్లా అధ్యక్షులుగా పెద్దలు యాదగిరి బాబు గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. వారి నేతృత్వంలో అందరం కలిసికట్టుగా ముంగటుండి భారతీయ జనతా పార్టీని ముంగట తీసుకుపోవాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
అక్కడ ఉన్నటువంటి ఢిల్లీ ప్రజలు భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క చీపిరి గుర్తును చీల్చుకుపోయి, చేయి గుర్తు విరిగిపోయి కమల వికాసం ఈ యొక్క ఢిల్లీలో ఈ రోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క దేశంలో కూడా నరేంద్ర మోడీ గారి యొక్క సంక్షేమ పథకాలే ఈరోజు ఈ దేశంలో వెన్నుముక అని చెప్పి ఈ దేశ ప్రజలు, ఢిల్లీ ప్రజలు ప్రధానంగా దాన్ని విశ్వసించి మన భారతీయ జనతా పార్టీకి 27 సంవత్సరాల తర్వాత అధికారాన్ని చేపట్టడం జరిగింది. వారు వన్ సైడ్ జరిగింది. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా అక్కడ ఉన్నటువంటి ముస్లిం మతాలకు అనుగుణంగా, కుల మతాలకు అనుగుణంగా కేవలం భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి అక్కడ ప్రజలు భారతీయ జనతా పార్టీ అయితేనే సురక్షితంగా ఉంటుందని చెప్పి, ఢిల్లీ సురక్షితంగా ఉంటుందని చెప్పి మన దేశ రాజధానితో పాటు దేశ ఆర్థిక రాజధాని మహారాష్ట్రలో కూడా భారతీయ జనతా పార్టీ ఇవాళ అధికారంలో ఉంది. కాబట్టి ఈ దేశం లోపల కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ఓడిపోయింది. ఒక్క సీటు కూడా గెలవనట్టు కాంగ్రెస్ పార్టీ, మరి బీజేపీ విమర్శించే స్థాయి కూడా లేదు. ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ ఉంటేనే నరేంద్ర మోడీ గారి నాయకత్వమే ప్రధానం అని చెప్పి దేశ ప్రజలు సురక్షంగా సుభిక్షంగా ఉండాలంటే ఈ దేశం నరేంద్ర మోడీ గారికి మరోసారి అవకాశం ఇవ్వాలని చెప్పి ఢిల్లీ ప్రజల తీర్పుతోని ఈ దేశంలో జరగబోయే ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఢిల్లీ ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
నరేంద్ర మోడీ చేసిన అభివృద్ధి వల్లే ఈరోజు ఢిల్లీలో ప్రభుత్వం చేపట్టడం జరిగింది. ఆమ్ ఆద్మీ పార్టీ అవినీతి అక్రమాలకు ప్రజలు చీపురుతో ఊడ్చేసి బీజేపీ పట్టం కట్టిలు. చాలా సంతోషం. ఢిల్లీ ప్రజలు నరేంద్ర మోడీ ప్రభుత్వం కావాలని, ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం ఉండాలని కోరుకున్నారు. అందరికీ ధన్యవాదాలు.
రేపు పరిస్థితులలో ఇక్కడ స్థానిక సంస్థలు కానీ, అదేవిధంగా దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఈ రోజు పూర్తి అధికారం రావడానికి మోదీ గారి ఆలోచన విధానాన్ని ప్రజల ముందుకు తీసుకుపోయేందుకు ఇలా ఢిల్లీ ప్రజలు సిద్ధంగా ఉండి వాళ్ళను ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా.
మనకు ఢిల్లీలో ఘన విజయం సాధించిన మనము దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఆనందంగా ఉన్నారు. ఆ రోజు మనకు సుష్మా స్వరాజ్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రోజులు ఇప్పటికీ కూడా ప్రజలు మర్చిపోలేరు. దాన్ని దృష్టిలో పెట్టుకున్న అదేవిధంగా మనం ఇక్కడ ఢిల్లీలో మళ్ళీ అధికారంలోకి వచ్చినాం. ఖచ్చితంగా ఇప్పుడు దాన్ని ప్రజలందరూ కూడా ఇప్పుడు జరిగే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా దాన్ని దృష్టిలో ఉంచుకుంటున్నారు. ఖచ్చితంగా మేధావులందరూ కూడా మన ఎమ్మెల్సీలను గెలిపిస్తారు. అదేవిధంగా మనం ఇక్కడ ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి వచ్చే అన్ని ఎలక్షన్స్ కూడా ఘన విజయమే మనకు ముఖ్యంగా మన ముందుంటుంది. మన ఎంపీ గారు అరవింద్ గారు అక్కడ చాలా సేవ పడి ఇక్కడ ఏ రకంగా అయితే మన నియోజకవర్గంలో మనం ఎట్లా ఇది చేసుకోగలిగామో అక్కడ కూడా వాళ్ళందరినీ ఉత్సాహపరుస్తూ చేయడంలో మన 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 పార్లమెంట్ మెంబర్ గారు చేసినందుకు నిజంగా వారికి ధన్యవాదాలు. అదేవిధంగా మనం ఇక్కడ కూడా ఈ 3 ఎమ్మెల్సీలు కూడా మనం గెలుచుకుందామని మీ అందరి సహకారంతో అందరం కూడా మనం పనిచేద్దాం. భారత్ మాతాకి.